హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా ఈ సంక్రాంతి పండుగకి ముగ్గులు అయితే కంప్లీట్ చేసుకునేలాగా కొత్త ఐడియాని అయితే తీసుకొచ్చానమాట. సో మన అందరి ఇండ్లలో ఖాళీగా పడేసే వేస్ట్ డబ్బాలతో మనమైతే రకరకాల ముగ్గులు, రకరకాల designs చాలా ఈజీగా, అంటే జస్ట్ 5 నిమిషాల్లోనే మన ఎంత పెద్ద గచ్చున్నా కూడా మొత్తం నిండిపోతుంది అనమాట. అంటే ఇంటి ముందు ఎంత ప్లేస్ ఉన్నా కూడా జస్ట్ 5 మినిట్స్లో మీరైతే నింపేసుకోవచ్చు. అంత ఈజీగా ఈరోజైతే నేను చూపిస్తున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న బాటిల్స్ అన్నీ కూడా ఖాళీగా పడేసేటివి అనమాట. డెటాల్ అయిపోయింది, హ్యాండ్ వాష్ లిక్విడ్, ఇలాంటి డిస్పోజల్ డబ్బాలు, అలాగే కొబ్బరి చిప్ప, ఇలాంటి వీటన్నిటితో మనము ఎన్ని రకాలుగా వేసేసుకోవచ్చు, ఎట్లెట్లా వేసుకోవచ్చు అనేది ముగ్గులు కూడా వేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. ఇక్కడ చూస్తున్నారు కదా, నీడిల్ తీసుకున్నాను అనమాట, పెద్ద నీడిల్ ఇది. సో దీంతో నేను హోల్స్ చేస్తున్నాను. మీకు ఏ సైజులో లైన్ రావాలనుకుంటారో చూసుకొని అలా పిన్నిస్తో కానీ, లేదంటే చిన్న సూదితో కానీ, లేదు లావుగా కావాలంటే ఇంకొంచెం లావుగా ఉండేదాంతో ఇలాగా అన్నిటికీ కూడా ముందైతే హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా హోల్స్ పెట్టేది మీ అందరికీ కూడా తెలుసు కదా, మళ్ళీ దాన్ని స్పెషల్గా చూపెట్టడం ఎందుకని నేను చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశాను. నేనైతే అలాగా సూదిని కాల్చి హోల్ చేశానమాట. ఫస్ట్ కొబ్బరి చిప్పతో చూపిస్తున్నాను. ఇది డాట్స్ పెట్టుకునే దానికి మనకి చాలా యూజ్ అవుతుంది అనమాట, చుక్కల ముగ్గులు వేసుకునే వాళ్ళ కోసము. అలాగే డాట్సే కాదు, ఇలాగా లైన్స్ గీసుకునే దానికి కూడా ఈ కొబ్బరి చిప్ప చాలా బాగా యూజ్ అవుతుంది. కొబ్బరి చిప్ప చూడండి, ఫస్ట్ లావుగా వేసాను, తర్వాత సన్న లైన్ గీసాను అనమాట. ఇలాగా ఈ కొబ్బరి చిప్పతో మనము ప్లెయిన్ లైన్స్ వేసుకునే వాళ్ళు కూడా ఇలాగా వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డెటాల్ బాటిల్ ఉంటుంది కదా, సో ఇది ప్లెయిన్గా పొడవుగా ఉంది కదా, సో ఆ పొడవులో మొత్తం కూడా హోల్స్ పెట్టేశాను అనమాట. ఇక దీనికి కొంతమంది 9 లైన్స్, 11 లైన్స్ ఇలాగా వేసుకునే వాళ్ళు ఉంటారనమాట. సో అలా మనకి ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని పెట్టేసుకొని చిన్న చిన్న హోల్స్ దగ్గర దగ్గరగా పెట్టేసుకుని మీకు ఎంత గ్యాప్ కావాలో చూసుకొని పెట్టుకోండి. ఇక్కడ నేను వేసేది మీకు ఒక ఐడియా వస్తుంది కదా, దాన్ని బట్టి ఇక్కడ నేను పెట్టిన డాట్స్ చిన్నగా ఉన్నాయా, పెద్దగా ఉన్నాయా, గ్యాప్ ఇంకొంచెం ఇస్తే బెటరా, ఇంకొంచెం తగ్గిస్తే బెటరా అనేది మీకు ఒక ఐడియా అర్థమవుతుంది అనమాట. తర్వాత మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇలాగ ప్లెయిన్గా ఉన్న బాటిల్ అయితే మనకి ఇది చాలా బాగా వస్తుంది. ఇలాంటి ముగ్గులు మనకి లైన్స్ గీయాలంటే చాలా కష్టం కదా, బయట దొరికి అంటే బయట కొనుక్కొచ్చుకుంటా ఉంటారు చాలామంది. సో అలాంటి అవసరమే లేదు, మనం జస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి అసలు ఎంత బాగా వస్తుందో, మొత్తం ఫ్లోర్ అంతా కూడా కాసేపట్లో నిండిపోయిందనమాట. నాకే నిజం చెప్పాలంటే నాకైతే అసలు ముగ్గులు రావబ్బా. ఇంటి ముందు వేయడానికి 2-3 చిన్న ముగ్గులు తప్ప నేను డైలీ అవే వేస్తూ ఉంటాను. ఎందుకో నేను ముగ్గులు నేర్చుకోలేదు, వేసే అలవాటు కూడా లేకుండా పోయింది. ఇప్పుడు తప్పక వేయాల్సి వస్తుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే చిన్నవి ముగ్గులు వేస్తూ ఉన్నాను. ఇంక ఇట్లాంటి ముగ్గులు అయితే ఇంక అసలు రావు నాకు నిజం చెప్పాలంటే. కాకపోతే ఇంక ఈరోజు వీడియోలో మీకు చూపెట్టడం కోసం చిన్న డిజైన్లు 2-3 వేసి చూపిస్తున్నాను చూడండి.
చాలా సింపుల్గా. అట్లనే కాకుండా మనం బార్డర్స్కి వేస్తాం కదా, అంటే ఫ్లోర్ మీద గేట్ దగ్గర, గుమ్మం చుట్టూ, ఇంటి చుట్టూ ఇట్లా వేసుకుంటా ఉంటారు కదా, అలాంటి దానికి కూడా జస్ట్ సింపుల్గా అయిపోతుంది. చూడండి ఎంత పెద్ద లైన్స్ నీట్గా అయిపోయింది కదా. ఇంకా ఇలాంటిది స్ప్రైట్ బాటిల్ని అయితే చిన్న బాటిల్ని తీసుకున్నాను. దీనికి ఆల్రెడీ డిజైన్ డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ 4 డాట్స్కి నేను హోల్స్ పెట్టేశాను కదా. సో ఇంకా ఇప్పుడు దీంట్లో పిండి వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ ఈ వీటిలలో కొంచెం కొంచెంగానే పిండి వేసి చూపిస్తున్నాను కదా, కొద్దిగా ఎక్కువ పిండి వేసుకున్నారంటే మీకు ముగ్గు మధ్యలో మళ్ళీ మార్చుకునే అవసరం ఉండదన్నమాట. ఎట్లా బాటిల్స్ పెద్దగానే ఉన్నాయి కదా, సో వాటిలలో సగానికో లేకపోతే అంటే 3/4 వరకన్నా మీరు ముగ్గు వేసి పెట్టేసుకున్నారంటే మీకు ముగ్గు ఊరిక పిండి మార్చుకునే పని ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి designs ఎక్కువ వేస్తాం కదా ఈ సంక్రాంతికి. ఇలాంటివి కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా నేను 4 4 లైన్స్ పెట్టానన్నమాట. మనం ఇట్లా 4 లైన్స్తో ముగ్గు వేయాలంటే చాలా టైం తీసుకుంటుంది కదా. సో ఇట్లా మంచిగా బాటిల్లో వేసి మూత పెట్టేసి మనం తీసుకున్నామంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. ఇది ఇంకొక ఐడియా మీకు చూపెట్టడం మర్చిపోయాను నేను. ఇక్కడ క్యాప్కి కూడా హోల్ పెట్టానన్నమాట. క్యాప్ని కాల్చి చిన్న హోల్ పెట్టాను. దానితో కూడా మనము చుక్కలు ముగ్గులు కలుపుకుంటాం కదా, అట్లా కలుపుకునేది కూడా చూపించవచ్చు. నేను యాక్చువల్లీ మర్చిపోయాను వీడియోలో, ఇప్పుడు బాటిల్తో వాయిస్ ఓవర్ ఇస్తుంటే గుర్తొస్తుంది, అరే ఇది చూపెట్టడం మర్చిపోయానే అనేసి. ఇక్కడ చూడండి బార్డర్ లైన్స్ కూడా ఎంత నీట్గా వేసుకోవచ్చు చూడండి, అసలు ఎంత అందంగా చేసుకోవచ్చు. నేను మీకు చెప్పాను కదా పిండి కొంచెం ఎక్కువ తీసుకోండి అని, నేను కొంచెమే తీసుకోవడం వల్ల ఇదైతే పల్చగా వచ్చేసింది చూడండి. ఇక్కడ అంటే కొంచెం పిండి ఉంది, కాకపోతే ఏంటంటే అది అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది కదా, మనకి హోల్స్ దగ్గరికి రాకుండా ఉంటుంది అనమాట. పిండి అయిపోయింది అనమాట యాక్చువల్గా, లేదంటే లైన్ ఇంకా మంచిగా వచ్చేది. చూడండి ఇలాగా మనం బార్డర్స్ వేసుకునేదానికి కానీ designs వేసుకునేదానికి ఈ డిస్పోజల్ డబ్బా అనమాట. ఇది చేతిలో పట్టుకోవడం easy, మనకి పిండి ఎక్కువ పడుతుంది, కలర్స్ ఏవైనా ఉన్నా కూడా ఈజీగా దీంతో వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏంటంటే హోల్స్ 2 2 అంటే మధ్యలో చాలా గ్యాప్ ఇచ్చి 2 2గా పెట్టానన్నమాట. దీంతో మీకు వేసి చూపిస్తాను, ఒక ఐడియా వస్తుంది ఎందుకు అలా పెట్టాననేది. ఇక్కడ చూడండి ఇలాగ designs ఎవరైనా వేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని ఇలాగా 2 2గా పెట్టానన్నమాట. గ్యాప్ ఇచ్చి 2 2గా పెట్టాను చూడండి ఇలాగా. అంటే ముగ్గులు వేసే వాళ్ళకైతే ఒక ఐడియా వస్తుంది, ఇవి ఎట్లా designs వేసుకోవచ్చు, ఏ డిజైన్కి ఏ హోల్స్ పనికొస్తాయి, ఏ బాక్సులు పనికొస్తాయి అనేది మీకు అర్థమవుతుంది కదా. అందుకు డిఫరెంట్ డిఫరెంట్ బాక్సులతో డిఫరెంట్గా చూపిస్తున్నాను అనమాట. ముందే చెప్పాను నాకైతే ముగ్గులు రావు కాబట్టి ఉన్న వాటితోనే మీకు అంటే నాకు తెలిసిన కొన్ని చిన్న చిన్న డిజైన్స్తోనే మీకు చూపిస్తున్నాను. ఇట్లా వేశారు అట్లా వేశారని అనుకోవద్దు. చూడండి ఎంత బాగా వస్తుంది అసలు. ఇక్కడ నేనైతే పెద్దగా వేస్తున్నాను కదా, ఇది ఇంకొంచెం చిన్న సైజులో వేసుకున్నా కూడా చాలా నీట్గా చాలా అందంగా ఉంటుంది. మనకైతే ఈ సంక్రాంతికి ఇంకా పల్లెల్లో ఉండే వాళ్ళకైతే పందిరి కింద ఇంటి ముందు చాలా స్పేస్ ఉంటుంది. మా ఇంటి దగ్గర మేము ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే మా అమ్మ మొత్తం అలుకు జల్లి పెట్టింటే ఇంకా దాంట్లో ముగ్గులు వేయడానికి సుమారుగా ఒక 2-3 గంటల టైం పట్టేది. మీరు నమ్ముతారో లేదో, అంత పెద్దగా ఉంటుంది అనమాట మా ఇంటి దగ్గర స్పేస్. అట్లాంటి ప్లేస్లు అబ్బా అప్పుడు ఐడియాలు వచ్చింటే బాగుండు, ఇంత ఈజీగా సింపుల్గా ముగ్గులు వేసుకునే వాళ్ళం అనిపించింది నాకు ఇవన్నీ చూస్తుంటే. ఒక 5 నిమిషాల్లోనే మీకు వీడియో తీయడం కూడా నాకు కంప్లీట్ అయిపోయిందనమాట.
అంత నీట్గా వేసేసుకోవచ్చు. ఇలాంటివి ఎట్లాగో మన ఇండ్లలో ఉంటూనే ఉంటాయి కదా. సో ఇవన్నీ కాదు, మీకు ఒక రకమైన ఐడియా వస్తుంది మీ దగ్గర ఉండే బాక్సులతో ఏ బాక్సులు అయితే మీకు సరిగ్గా సరిపోతాయో, ఏవైతే మీకు నీట్గా ఉంటాయి అనేది. ఇంకా ఇలాంటి డిస్పోజల్ డబ్బాలకైతే నేను చిన్నగా హోల్స్ పెట్టాను అనమాట. నేను చాలా హెవీగా తీసుకున్నాను, పెద్ద డబ్బా తీసుకున్నాను, ఇదే ఉందన్న దగ్గర. మీరు కావాలంటే చిన్న చిన్న బాక్సులు ఉంటాయి కదా, పౌడర్ డబ్బాలు లేదంటే పచ్చడి డబ్బాలు, చిన్న మూతలు ఉండేటివి, చిన్నగా రౌండ్ ఉండేది, అలాంటి వాటికి చిన్న చిన్న హోల్స్ ఇలా పెట్టుకున్నారని అంటే మీరు మంచిగా కలర్ స్ప్రెడ్ చేసుకోవచ్చు అనమాట. మీరు వేసిన డిజైన్స్లలో కలర్ని ఇలాగా చేసేసుకోవచ్చు. మనం చేత్తో వేస్తే ఒక గంట పడుతుంది, అదే ఇలాగ డబ్బాతో వేసినామంటే చూడండి కాసేపట్లో ఫిల్ అయిపోతుంది అనమాట. మనం ఏదో కంప్యూటర్లో బటన్ నొక్కగానే ఫిల్ అయినట్టుగా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా నీట్గా ఈజీగా వేసుకోవచ్చు మనము. కాసేపట్లోనే మన ముగ్గులన్నీ కూడా కంప్లీట్ అయిపోయేలాగా మన ఇంట్లో వేస్ట్గా పడేసే డబ్బాలతో అనమాట. చూసారు కదండి, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Thank you for watching.